ముప్పై రన్స్ చేస్తే మూడో స్థానానికి వెళ్తాడు. నూట ముప్పై రన్స్ చేస్తే రెండో స్థానానికి వెళ్తాడు. టెస్టులో అత్యధిక రన్స్ ఉన్నది మా ఓడి పేరు మీదనే, మనోడే. రికార్డ్స్ ఉన్నవి బ్రేక్ చేయడానికి కరెక్టే. సచిన్ రికార్డు బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉందా? సచిన్ రికార్డు బ్రేక్ అవ్వడానికి మరెంతో దూరం లేదా? మరి సచిన్ రికార్డును విరాట్ కోహ్లీ మాత్రమే బీట్ చేయగలడు, బ్రేక్ చేయగలడు అని అందరూ అనుకున్నారు. కానీ విరాట్ కోహ్లీ రిటైర్ అయ్యాడు, ఆ దరిదాపుల్లో కూడా లేడు. కానీ మరి sachintendulkar రికార్డును బ్రేక్ చేసేది ఎవరు? ఆ డీటెయిల్స్ చూద్దాం. ఇంగ్లాండ్ ఆటగాడు జో రూట్ సచిన్ రికార్డును బ్రేక్ చేసేందుకైతే దూసుకొస్తున్నాడని చెప్పొచ్చు. ముఖ్యంగా అంటే సచిన్ రికార్డు ఇంటర్నేషనల్ క్రికెట్లో వంద సెంచరీల రికార్డు ఏమో కానీ అదైతే ఎవరు అందుకోలేనంత ఎత్తులో, అంత దూరంలో ఉంది. కానీ ఎటొచ్చి టెస్ట్ క్రికెట్లో sachintendulkar చేసిన ఎక్కువ పరుగుల రికార్డే కొంచెం డేంజర్లో ఉంది. అంటే ఆ రికార్డును బ్రేక్ చేయడానికి జో రూట్ అయితే సిద్ధంగా ఉన్నాడు, దూసుకొస్తున్నాడు కూడా. ఈ టెస్ట్ సిరీస్లోనే సగం రికార్డులు బ్రేక్ చేసి రెండో స్థానానికి వెళ్ళే ఛాన్స్ ఉంది. అంటే సచిన్ వెనకాల స్థానం. అదెలాగో చూద్దాం. సో తను ఇంకో ముప్పై రన్స్ చేస్తే రాహుల్ ద్రావిడ్ రికార్డ్ని బీట్ చేస్తాడు. అంటే రాహుల్ ద్రావిడ్ కంటే ముందుంటాడు. Jacques Kallis, even Jacques Kallis కంటే ముందు వరుసలో ఉంటాడు. అంటే మూడో స్థానం నుంచి మూడో స్థానానికి వెళ్తాడు. ముప్పై రన్స్ చేస్తే మూడో స్థానానికి వెళ్తాడు. ఇంకొంచెం ముందుకెళ్ళి నూట ముప్పై రన్స్ చేస్తే రెండో స్థానానికి వెళ్తాడు. అంటే సచిన్ వెనకాల ప్లేస్లో ఉంటాడు. మరి మూడో స్థానం నుంచి రెండో స్థానానికి వెళ్ళడానికి నూట ముప్పై రన్స్ చేయాలి అంటే ఇంకా రెండు టెస్ట్ మ్యాచ్లు ఉన్నాయి ఇండియాతో. ఆ రెండు టెస్ట్ మ్యాచ్ల్లో నూట ముప్పై పరుగులు చేయడం అనేది జో రూట్కి అయితే ఇంపాసిబుల్ కాదు. సో ఈ సిరీస్లోనే అతడు రెండో స్థానానికి ఎగబాకడం ఖాయంగా కనిపిస్తోంది. మరి రెండో స్థానంలో ఎవరున్నారంటే రికీ పాంటింగ్ ఉన్నాడు. రికీ పాంటింగ్ని కూడా దాటుకొని రెండో స్థానానికి వెళ్ళొచ్చు జో రూట్, ఆ ఛాన్స్ అయితే ఉంది. మరి ఆ తర్వాత సచిన్ టెండూల్కర్ను బీట్ చేయాలంటే, అంటే రెండో స్థానానికి వెళ్ళిన తర్వాత సచిన్ను బీట్ చేయాలంటే మరో రెండు వేల ఐదు వందల పరుగులు కావాలి జో రూట్కి. మరి జో రూట్ నిజంగా అన్ని రన్స్ చేయగలడా అంటే ఖచ్చితంగా చేయగలడు. అది కూడా ఒక రెండేళ్ళు ఆడితే చాలు. ఎందుకంటే జో రూట్ యావరేజ్ ఫామ్లో ఉన్నప్పుడు కూడా ఏడాదికి థౌజండ్ ప్లస్ రన్స్ స్కోర్ చేశాడు. డబ్ల్యూటీసీ సైకిల్ పరంగా చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు సుమారు ఆరు వేల పరుగులు చేశాడు. అంటే ఎవ్రీ డబ్ల్యూటీసీ సైకిల్ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు మూడు డబ్ల్యూటీసీ సైకిళ్ళు జరిగాయి. ఆ మూడు డబ్ల్యూటీసీ సైకిళ్లలో దాదాపు ఆరు వేల పరుగులు చేశాడు. అంటే ప్రతి డబ్ల్యూటీసీ సైకిల్లో రెండు వేల పరుగులు చేస్తున్నాడు. యావరేజ్గా అది ఇయర్ వైజ్గా చూసుకుంటే థౌజండ్ రన్స్.
మరి సచిన్ టెండూల్కర్కి joeroot రెండు వేల ఐదు వందల పరుగుల దూరంలో ఉన్నప్పుడు ఒక రెండేళ్ళు ఆడితే, జో రూట్కి ఇప్పుడు ఏజ్ థర్టీ ఫోర్. మొన్న విరాట్ కోహ్లీ థర్టీ సిక్స్ ఏజ్కే రిటైర్ అయ్యాడు. అంతకుముందు ఇంగ్లాండ్లో ఒక క్రికెటర్ ఉండేవాడు, కెప్టెన్ అండ్ ఓపెనింగ్ బ్యాటర్, మీకు గుర్తుండే ఉంటుంది, అలిస్టర్ కుక్. తను కూడా థర్టీ సిక్స్ ఇయర్స్కే రిటైర్ అయ్యాడు. ఒక దశలో తను రికార్డును బీట్ చేస్తాడా sachintendulkar రికార్డును అనుకున్నాము, కానీ తను బీట్ చేయలేదు, తనని అధిగమించాడు. రీసెంట్గా joeroot అలిస్టర్ కుక్ను అధిగమించాడు. ఇక మిగిలింది ద్రావిడ్, కలీస్, రికీ పాంటింగ్. ఈ ముగ్గురిని అధిగమించడానికి నూట ముప్పై రన్స్ కావాలి. sachintendulkar రికార్డును బీట్ చేయడానికి రెండు వేల ఐదు వందల పరుగులు కావాలి. sachintendulkar రికార్డ్ ఎంతో గుర్తుంది కదా అందరికీ. అదైతే sachintendulkar hard core fans అయితే మర్చి పదిహేను వేల తొమ్మిది వందల ఇరవై ఒక్క రన్స్. మరి ఆ రన్స్ని బీట్ చేయడానికైతే joeroot సిద్ధంగా ఉన్నాడు. మరో రెండేళ్లు ఆడితే తను ఖచ్చితంగా యావరేజ్ ఫామ్లో ఉన్నా కూడా బాగా ఆడతాడని చెప్పుకున్నాము. ఇక సూపర్ ఫామ్లో ఉంటే మాత్రం ఏడాదికి నాలుగు నుంచి ఆరు సెంచరీల వరకు కొట్టగలడు యావరేజ్గా. యావరేజ్ ఫామ్లో ఉంటే రెండు నుంచి మూడు సెంచరీలు కొట్టగలడు. సో ఏ రకంగా చూసినా కూడా sachintendulkar పేరిట ఉన్న mostruns రికార్డ్ అయితే డేంజర్లో ఉంది. అది joeroot అయితే అది సాధించేందుకైతే దూసుకొస్తున్నాడని చెప్పొచ్చు. ఇక టెస్టుల్లో అత్యధిక సెంచరీల రికార్డు గురించి మాట్లాడుకుంటే యాభై ఒక్క సెంచరీలు ఉన్నాయి సచిన్ టెండూల్కర్కి. మరి joeroot ప్రస్తుతం ముప్పై ఏడు సెంచరీలతో ఉన్నాడు. ఇంకా సచిన్ టెండూల్కర్ని అధిగమించాలంటే దాదాపు పదమూడు సెంచరీలు చేయాలి అతను. సో పదమూడు సెంచరీలు చేయటం అనేది తనకి కొంచెం బిగ్ టాస్క్ లానే అనిపిస్తుంది. అంటే రెండు రెండు సంవత్సరాలు ఆడితే మహా అయితే ఎనిమిది సెంచరీలు చేయగలుగుతాడు కావచ్చు తను ఫామ్లో ఉంటే, అది కూడా. సో ఫార్టీ ప్లస్ సెంచరీలు అయితే స్కోర్ చేసే ఛాన్స్ ఉంది joeroot. సెంచరీల రికార్డ్ అయితే బద్దలవడం ఇప్పట్లో ఖాయంగా కనిపించట్లేదు. ఏ క్రికెటర్ కూడా అందుకోలేడు కావచ్చు బహుశా. ఒకవేళ joeroot joeroot తర్వాత స్టీవ్ స్మిత్ కూడా ఉన్నాడు, తను కూడా తక్కువ టెస్ట్లే ఆడాడు. సో తను కూడా thirty six thirty six thirty five సెంచరీలు చేసి ఉన్నాడు. సో వీళ్ళిద్దరికే ఛాన్స్ ఉంది sachintendulkar సెంచరీల రికార్డును బీట్ చేయడానికి. కానీ వాళ్ళు ఇంకా ఎన్నేళ్ళు ఆడాలి? మహా అయితే రెండు మూడేళ్ల కంటే ఎక్కువ ఆడలేరు. ఆ రెండు మూడేళ్లలో అన్ని సెంచరీలు చేయడం అయితే అసాధ్యం. సో sachintendulkar పేరిట ఉన్న mostcenturies రికార్డ్ అయితే సేఫ్గానే ఉండే అవకాశం ఉంది. ఎటొచ్చి sachintendulkar పేరిట ఉన్న most runs in test cricket అదే డేంజర్లో పడింది. మరి joeroot ఏం చేస్తాడో చూడాలి. దీని తర్వాత యాషెస్ సిరీస్ ఉంది. యాషెస్ సిరీస్ తర్వాత నెక్స్ట్ డబ్ల్యూటీసీలో కూడా కొన్ని టెస్ట్ మ్యాచ్లు ఆడాలి joeroot. సో ఎలా చూసినా కూడా తనకైతే కంఫర్టబుల్గానే కనిపిస్తుంది. మరి తను ఎలా ఫామ్ను మెయింటైన్ చేస్తాడు, ఎలా స్కోర్ చేస్తాడు అన్నది అయితే చూడాలి. ప్రస్తుతానికైతే ప్రతి ఒక్క ఇండియన్ కూడా ఎందుకంటే ఇప్పటి వరకు చెప్పుకున్నది రికార్డ్స్ ఉన్నవి బ్రేక్ చేయడానికి కరెక్టే, కానీ sachintendulkar పేరిట ఉన్న రికార్డు ప్రతి ఒక్క ఇండియన్ కూడా గర్వంగా చెప్పుకుంటాడు. టెస్టుల్లో అత్యధిక రన్స్ ఉన్నది మా ఓడి పేరు మీదనే, మనోడే అని చెప్పుకుంటారు. సో అది చెప్పుకోకుండా ఉండే అవకాశం అవుతుంది ఎవరైనా బీట్ చేస్తే. కానీ అదైతే అందరూ విష్ చేస్తున్నారు, sachintendulkar రికార్డు ఇప్పట్లో ఎవరు బీట్ చేయకూడదు అని. మరి జో రూట్ ఏం చేస్తాడో చూడాలి. sachintendulkar రికార్డు బ్రేక్ అవుతుందా? మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.